హలో అండి, అందరికీ నమస్తే. Ap ప్రభుత్వం మరో కీలక పథకం అమలుకు తుది కసరత్తు అయితే పూర్తి చేసుకుంది. సూపర్ సిక్స్ హామీల పథకాలు అయితే ఇప్పటికే ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్న ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు అమలు ముహూర్తాన్ని అయితే ఇప్పటికే ప్రకటించేసింది. ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభం కానున్న ఈ పథకానికి అసలు అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఎంత దూరం ప్రయాణించవచ్చు, అసలు ప్రయాణించడానికి వాళ్ళకు కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి, అంటే ప్రయాణించడానికి బస్సులో వాళ్ళు ఏమేం తీసుకువెళ్ళాలి, ఏమేం చూపిస్తే వాళ్లకు ఉచిత బస్సు అమలు జరుగుతుంది అనే పూర్తి విషయాలు అయితే ఈ వీడియోలో నేను మొత్తంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అస్సలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి మహిళ అయితే ఈ వీడియో అయితే చూడండి. అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్కి వ్యూస్ వస్తాయి. అప్పుడే నేను ఇలాంటి వ్యూ మంచి మంచి వీడియోస్ అయితే చేయగలను. మీరు లైక్ చేయకపోతే ఆ ఈ వీడియో అయితే ముప్పై నలభై వ్యూస్ వచ్చి ఆగిపోతాయి, అంటే ఎక్కువ మందికి అయితే రీచ్ కాదు. అందుకని తప్పకుండా మీరు లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Ap ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయనుంది. జిల్లా పరిధిలో మాత్రమే మహిళలకు ఉచితంగా ప్రయాణించేలా ఈ పథకం అమలుకు ఏర్పాట్లయితే చేస్తున్నారు. కాగా పాత జిల్లాల పరిధి, కొత్తగా ఇరవై ఆరు జిల్లాల పరిధిలో ప్రస్తుతం ఏ కేటగిరీ బస్సులు ఎన్ని తిరుగుతున్నాయి, ఎంతమంది ప్రయాణం చేస్తున్నారనే వివరాలైతే ప్రభుత్వం ఇప్పటికే సేకరించింది. గ్రామీణ ప్రాంతాల్లో తిరిగే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగులతో పాటు విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో తిరిగే సిటీ ఆర్డినరీ బస్సుల్లో ఎనభై ఎనిమిది శాతం ప్రయాణికులు ఉమ్మడి జిల్లాల పరిధిలోనే రాకపోకలు సాగిస్తున్నట్లయితే తేలింది. అయితే పన్నెండు శాతం బస్సులు మాత్రమే పొరుగున ఉన్న జిల్లాలకు తిరుగుతున్నట్లయితే గుర్తించారు అధికారులు. మరి ఉమ్మడి జిల్లాల్లో ఈ లెక్కలు పరిశీలించిన తరువాత ఉమ్మడి జిల్లా పరిధి ప్రాతిపదికగా ఈ పథకం అమలు చేయాలనైతే ప్రభుత్వం దాదాపు నిర్ణయించి నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఆర్టీసీలో ప్రస్తుతం పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉన్నాయి. ఇందులో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ బస్సులు మొత్తం కలిపి ఆరు వేల ఐదు వందల అరవై ఒకటి ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువగా ఉమ్మడి జిల్లాల్లోనే రాకపోకలు సాగిస్తున్నాయి. అయితే ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఏడు ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు కూడా ఉన్నాయి. అయితే వీటిలో డెబ్బై శాతం ఉమ్మడి జిల్లాల్లోనే తిరుగుతున్నాయి. మొత్తంగా Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro ఎక్స్ప్రెస్లు అన్నీ కలిపి ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు ఉన్నాయి. ఈ లెక్కన పొరుగు జిల్లాలకు ఎనిమిది పాయింట్ ఐదు శాతం మంది మాత్రమే ప్రయాణిస్తున్నారు. కాగా తొంభై ఒకటి పాయింట్ ఐదు శాతం మంది ఉమ్మడి జిల్లాల్లోనే ప్ర ప్రయాణిస్తున్నట్లు తే తేలటంతో ఉమ్మడి జిల్లా పరిధిలోనే ఈ పథకం అమలు కానుంది. అర్థమైందా అండి? అంటే ఇవి ఉమ్మడి జిల్లాల్లో మాత్రమే ఈ పథకం అయితే అమలు కానుంది. మరో ఎన్నికల హామీ పథకానికి వస్తే ఈ జిల్లాల్లో అయితే ఈ పథకం అమలు గ్రామీణ సిటీ ఎక్స్ప్రెస్ బస్సులకు పరిమితం చేయనున్నారు. ఈ బస్సుల్లో రోజుకు పదహారు పాయింట్ పదకొండు లక్షల మంది మహిళలు ప్రయాణాలు సాగిస్తున్నారు. అయితే పథకం అమలు చేస్తే వాటి సంఖ్య ఇరవై ఆరు పాయింట్ తొంభై ఐదు లక్షలకు చేరుతుందని అయితే అంచనా అయితే వేశారు. అంటే నిత్యం సగటున పది పాయింట్ ఎనభై నాలుగు లక్షల మంది ప్రయాణికులు పెరుగుతారని భావిస్తున్నారు. అయితే విజయవాడ, విశాఖపట్నాల్లో తిరిగే సిటీ బస్సుల్లో మాత్రం వారికి నాలుగు సా వారానికి నాలుగు సార్లు రాకపోకలు సాగిస్తారని అయితే అంచనా వేస్తున్నారు. మొత్తంగా ఉమ్మడి జిల్లా పరిధిలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు ద్వారా ఆర్టీసీ పైన నెలకు రెండు వందల నలభై రెండు కోట్ల భారం అయితే పడనుంది. దీంతో వీటిపైన మరోసారి పూర్తి స్థాయిలో చర్చించి తర్వాత అధికారులు నిర్ణయం అయితే ప్రకటించనున్నారు. దీన్ని బట్టి మనకి ఏంటంటే అర్థమవుతుందంటే బస్సులు ఎక్కువ దూరానికైతే ఫ్రీగా అయితే ఇవ్వరండి. ప్రభుత్వం అయితే ప్రభుత్వం మీద భారం పడుతుంది కాబట్టి, ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు కాబట్టి ఈ బస్సులు ఏంటే ఈ బస్సులు ఏంటంటే మీ అంటే ఈ ఇప్పుడు సపోజ్ మీరు ఒక ఊరు నుంచి మీ దగ్గరలో ఉన్న ఊర్లకైతే వీళ్ళైతే అనుమతిస్తారు. మీ ఊర్లో ఊర్లో అయితే తిరగొచ్చండి. అంటే పెద్ద పెద్ద సిటీస్లో అయితే అక్కడికక్కడ అయితే తిరుగుతారు. సో ఇదైతే అంత ఉపయోగపడ ఉపయోగపడే పథకం అయితే కాదని అయితే అనిపిస్తుంది. అంటే పొద్దుగూకులు ఎవరైతే జర్నీ అయితే చేయరు కదండి. సో మీరేమనుకుంటున్నారు ఈ బస్సు ఉచిత బస్సు గురి ఉచిత బస్సు ప్రయాణాల గురించి, పథకం గురించి మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా కమెంట్లో అయితే కమెంట్ చేసి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్, కమెంట్, షేర్ అయితే చేయండి.